మహిళలు సాధించాలని పట్టుదల ఉంటే దేనినైనా సాధించి తీరుతామని తెలపడంతో పాటు ఉన్న తక్కువ స్థలంలోనే సేంద్రియ పద్ధతుల ద్వారా కూరగాయలను పండించి మంచి పోషక పదార్థాలు ఉన్న కూరగాయలను తీసుకోవచ్చని ఇంటిపైనే మిద్దె తోట ప్రారంభించి నిరూపించింది మహిళ వెంకట రాజ్యలక్ష్మి. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని గణేష్ నగర్ ప్రాంతానికి చెందిన పుల్లూరి రాజ్యలక్ష్మి అనే వివాహిత మహిళ తన ఇంటి దాబాపైన రోప్ గార్డెన్ను పెంచుతూ దానిలో మిద్దె తోట నిర్వహణ చేపడుతూ ప్రతినిత్యం మనం ఉపయోగించే వివిధ రకాల కూరగాయలను పండించుతూ రైతు నేస్తం పురస్కారాన్ని అందుకుంది. ఇంటిపై ఉన్న డాబాపై నాలుగు మల్లలో మిద్దె తోట నిర్మాణ పనులను చేపట్టి అందులో వివిధ రకాలైన వంకాయలు, నేతి బీరకాయ, క్యాబేజీ, టమాటా, బచ్చలి కూర, చుక్కకూర, పాలకూరతో పాటు వివిధ రకాల కూరగాయలను పండిస్తుంది. ఇంటిపైనే కాలక్షేపంగా వృధాగా ఉండకుండా మిద్దె తోట నిర్వహణ చేపట్టి కూరగాయలను పండించుతూ అందరికీ ఆదర్శంగా నిలిచింది. గత నాలుగు సంవత్సరాల నుండి మిద్దె తోట నిర్వహణ చేపడుతూ వివిధ రకాల కూరగాయలను పండించుతూ వాటి ద్వారా వచ్చే కూరగాయలను భుజించడం జరుగుతుందని, ప్రస్తుతం విక్రయిస్తున్న కూరగాయలు వివిధ రకాల విష పదార్థాలు చల్లి వాటిని మార్కెట్లోకి తీసుకుని రావడం జరుగుతుందని, మన ఇంటిలో మిద్దె తోట నిర్వహణ ద్వారా పండించుకునే కూరగాయలను ప్రత్యక్షంగా సేంద్రియ పద్ధతుల ద్వారా ఎలాంటి రసాయనాలు వాడకుండా పెంచడం జరుగుతుందని వెల్లడించారు. రోజులో ఉదయం ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట సమయం కేటాయించి కూరగాయల మొక్కలను చూసుకోవటంతో పాటు వాకింగ్ కూడా చేసినట్లుగా ఉంటుందని, సమయాన్ని వృధా చేయకుండా మనకు ఉన్న స్థలంలోనే ఇలాంటి మిద్దె తోటలను పెంచడం ద్వారా ఇంటిలో ఉన్న కుటుంబ సభ్యులు అంతా ఆరోగ్యవంతంగా ఉంటారని వెల్లడించారు. మా కుటుంబంలోని సభ్యుల సహకారంతో గత నాలుగు సంవత్సరాల నుండి ఇంటిపైనే తోటను ఏర్పాటు చేసుకుని కూరగాయలను సాగు చేయటం మొదలుపెట్టినట్లు ఆమె వెల్లడించారు. తుమ్మేటి రఘోత్తమ్మారెడ్డి రైతు నేస్తం పురస్కారానికి జమ్మికుంటకు చెందిన పుల్లూరి రాజ్యలక్ష్మి ఎంపికయ్యారు. రెండు వేల ఇరవై ఒకటి నుండి రైతు నేస్తం ఫౌండేషన్ వారు ఈ అవార్డును ప్రదానం చేస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలలో మిద్దె తోటలు, పెరటి తోటలు చేస్తూ ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తున్న వారికి ఈ అవార్డులు ప్రదానం చేస్తున్నారు. విష రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడని ఆహార దినుసులు, కూరగాయలు, ఆకుకూరలు పండించడాన్ని రైతు నేస్తం ప్రోత్సహిస్తుంది. గత పది సంవత్సరాలుగా తుమ్మేటి రఘోత్తమ్మారెడ్డి మిద్దె తోటను, పెరటి తోటను విరివిగా ప్రచారం చేస్తున్నారు. వారి పేరున రైతు నేస్తం ఒక అవార్డును నెలకొల్పింది. గుంటూరు సమీపంలో కోర్నపాడు వద్ద గల రైతు నేస్తం కార్యాలయంలో ఆవరణలో జరిగిన ఈ అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమంలో ఇందులో రెండు రాష్ట్రాల నుంచి ఇరవై తొమ్మిది మందికి మరియు బెంగళూరుకు చెందిన ఒకరికి అవార్డులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Andhra Pradesh director general of police C H Dwaraka Tirumalarao I P S గారు, విశిష్ట అతిథిగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ డైరెక్టర్ దిల్లీరావు ఐఏఎస్ గారు, ఆత్మీయ అతిథిగా తుమ్మేటి రఘోత్తమ్మ పాల్గొన్నారు. Rythu Nestham foundation chairman Padmashri award గ్రహీత ఎడ్లపల్లి వెంకటేశ్వర్ల అధ్యక్షత వహించారు. వారి చేతుల మీదుగా అవార్డును స్వీకరించడం సంతోషంగా ఉందని ఆమె పేర్కొన్నారు.
మేము గణేష్ నగర్లో ఉంటున్నాము. ఇక్కడ రెండు వందల గజాల్లో ఇంటి నిర్మాణం చేసుకున్నాము. పైన రూఫ్ గార్డెన్ స్టార్ట్ చేసాము. నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాము.
పక్కా మడలతో పది కట్టించుకున్నాము. ఫోర్ ఇంటూ ఫోర్ మడలతో పది మడలు కట్టించుకున్నాము. గ్రో బ్యాగ్స్ యూజ్ చేస్తున్నాము, కొన్ని టబ్స్ యూజ్ చేస్తున్నాము, బకెట్స్ యూజ్ చేస్తున్నాము. వీటన్నిటితో మేము కూరగాయలు ఉపయోగించుకుంటున్నాము. తుమ్మేటి రఘోత్తరెడ్డి గారి సహకారంతో మిద్దె తోట స్టార్ట్ చేశాము. రఘోత్తరెడ్డి గారు ఇంతకుముందు కూడా మాకు మిద్దె తోట అవార్డు ఇచ్చారు. అలాగే ఇప్పుడు ఈ కరీంనగర్ నుంచి ఇద్దరం సెలెక్ట్ అయ్యాము. ముప్పై మందికి అవార్డు వచ్చింది. దానిలో కరీంనగర్ నుంచి ఇద్దరం సెలెక్ట్ అయ్యాము. మేము పండించే పంటలు బీరకాయ, కాకరకాయ, టమాటా, వంకాయ, క్యాబేజీ, కాలీఫ్లవర్, నేతి బీర, ఇంకా ఆకుకూరలలో బచ్చల కూర, పాలకూర, తోటకూర, గోంగూర, చుక్కకూర, పుదీనా ఇవన్నీ పండిస్తున్నాము.
వల్ల అనేక లాభాలు ఉన్నాయి. ఆకుకూరలు, కూరగాయలు ఇట్లాంటివన్నీ మనం స్వయంగా పండించుకోవచ్చు. మార్కెట్లో దొరికే వాటిలో చాలా మటుకు విష రసాయనాలతో కూడినవి. ఎన్నోసార్లు స్ప్రే చేస్తే తప్ప ఆ పంటలు పండించలేరు. అవి నేరుగా మనిషి శరీరంలోకి కనుక వెళ్ళినట్లయితే అనేక వ్యాధులు రావడానికి కారణమవుతుంది. కొంతలో కొంత అయినా సరే మన ఇంటికి కావాల్సినటువంటి కూరగాయలని, ఆకుకూరల్ని మన పెరటి తోట కానీ, మిద్దె తోటలు చేయడం ద్వారా కానీ మనం సంపాదించుకుంటే బాగుంటుంది. ఇది ఒక ఎక్సర్సైజ్ సెంటర్ లాగాను, ఒక ధ్యాన మందిరం లాగా కూడా రూఫ్ గార్డెన్ అనేది పనిచేస్తూ ఉంటుంది. ఇంట్లో అందరూ కలిసి పనిచేసుకోవడానికి ఇది ఒక వేదిక కూడా అవుతుంది. ఇవాళ రేపు అందరూ ఎవరి లోకంలో వాళ్ళు ఉంటున్నారు, లేకపోతే అనవసరమైన టీవీ కార్యక్రమాలకు అతుక్కుపోతున్నారు. రోజు ఉదయం పూట అరగంట సేపు, సాయంత్రం పూట అరగంట సేపు రూఫ్ గార్డెన్లో గడిపినట్లయితే మనసుకు ప్రశాంతత కూడా లభిస్తుంది. బాగా పెరగవలసిన అవసరం ఉంది. తుమ్మేటి రఘోత్తమరెడ్డి గారు యాభై తొమ్మిది జిల్లాల మిద్దె తోటల గ్రూపులు రన్ చేస్తున్నారు. బెంగళూరు, చెన్నై, ఢిల్లీ సహా రెండు తెలుగు రాష్ట్రాలు, కర్ణాటకలో కూడా ఈ మిద్దె తోటల సంస్కృతి పెంచడానికి అనేక రకాలైన సామాజిక మాధ్యమాల్ని, ఫేస్బుక్ను, వాట్సాప్ను విరివిగా వాడుతున్నారు. ఇవాళ యూట్యూబ్లో కూడా రూఫ్ గార్డెన్ అని టైప్ చేస్తే వందలాది వీడియోలు వస్తున్నాయి. మిద్దె తోట పుస్తకం కూడా రాయడం జరిగింది. తెలుగులోను, హిందీలోను, ఇంగ్లీష్లోను అది ప్రచురించడం జరిగింది, అందుబాటులో ఉంది. ఈ సంస్కృతిని బాగా పెంచుకున్నట్లయితే కుటుంబాలు మేలైన ఆహారాన్ని పొందగలుగుతాయి. రైతు నేస్తం ఫౌండేషన్ ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారు, వారు పద్మ శ్రీ పురస్కార గ్రహీత. వారు ఇట్లాంటి మిద్దె తోటల్ని ప్రోత్సహించి ప్రతి ఏటా డిసెంబర్ ఇరవై మూడవ తేదీ చౌదరి చరణ్ సింగ్ మాజీ ప్రధానమంత్రి పుట్టినరోజున రైతు దినోత్సవం సందర్భంగా రెండు వేల ఇరవై ఒకటి నుంచి ప్రతి ఏటా ఈ అవార్డులు ఇస్తున్నారు.
నిన్ననే గుంటూరు సమీపంలోని కొర్నపాడు రైతు నేస్తం ఫౌండేషన్ రైతు శిక్షణ కేంద్రంలో ఈ అవార్డుల ప్రదానోత్సవం జరిగింది. ఆంధ్రప్రదేశ్ డీజీపీ అట్లాగే ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ డైరెక్టర్ తుమ్మేటి రఘోత్తమరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ అవార్డుల ప్రదానోత్సవం జరిగింది. చాలా కనుల పండుగ ఈ అవార్డు జరిగింది. ఆ అవార్డులు ఇచ్చినందుకు గాను ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారికి, తుమ్మేటి రఘోత్తమరెడ్డి గారికి, అట్లాగే అవార్డు ప్రదానానికి వచ్చినటువంటి డీజీపీ ద్వారకా తిరుమలరావు గారికి, వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఢిల్లీరావు ఐఏఎస్ గారికి కృతజ్ఞతలు.